మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖపట్నంలో జరుగుతున్న తిరంగ్ ర్యాలీ కార్యక్రమంలో ఏదైతే త్రివిధ దళాల సైనికులు, మాజీ సైనికులు, మాజీ మేయర్లు కూడా పాల్గొన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమంలో త్రివిధ దళాలు కూడా పాల్గొన్నాయి. ఏ ఏ బెటాలియన్ పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో ఏ ఏ బెటాలియన్లు పాల్గొన్నాయి, ఎంతమంది పాల్గొన్నారు?
ఇక్కడ ఈ కార్యక్రమంలో మొత్తానికి నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అన్ని ఫోర్సుల నుంచి దగ్గర దగ్గర 4000 నుంచి 5000 వరకు మంది ఇప్పుడు వచ్చారంటే ఇక్కడికి ప్రజలు. మా ఎక్స్ సర్వీస్ మెన్ స్పెషల్ కి మొన్న జరిగినటువంటి పెహల్గాం దాడిలో ఉగ్రవాదుల చేతుల మన వాళ్ళ హతమైన రీతిలో మన ప్రధానమంత్రి మోదీ గారు చేసిన ఒక అద్భుతమైనటువంటి చర్య అన్నమాట. ఇటువంటి సడన్ గా అటాక్ చేయటం మనము ఎప్పుడూ ఊహించనిది జరిగింది. పాకిస్తానీ వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ జీవితంలో ఇక ముందు ఇలాంటి దుస్సాహసం చేయరు. ఎందుకంటే మనం చేసిన అటాక్ ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనం తయారు చేసుకున్న వెపన్స్ కూడా మనకు ప్రూవ్ అయ్యాయి. మనం మన కంట్రీ, మన భారతదేశం వెపన్స్ కూడా one of the best weapons in the world అని పేరుకొచ్చింది. ఈ తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో మనం పాకిస్తాన్ ని క్షమించేది లేదు. ఇలాగే ఎటువంటి ఏ కంట్రీస్ అయినా మన చుట్టుపక్కల కంట్రీస్ మనల్ని Ready to fight అంటే మనల్ని ఎదిరించి దుస్సాహం ఎవరు చేయరు.
We are ready to fight.
సో ఇంకా రాబోయే కాలంలో ఇంకా మేము కూడా ఇక్కడ సైనికులమందరము రిటైర్డ్ అయి వచ్చాం. మేమందరం కూడా ఇప్పటికీ రెడీగా ఉన్నాం. మమ్మల్ని పిలిస్తే మేము బోర్డర్ లో వెళ్ళటానికి రెడీగా ఉన్నాం. మేము అన్ని విధాలా మా ప్రొఫెషనల్ గా మేము ఫిట్ ఇప్పటికీ కూడా. సో భారతదేశం మమ్మల్ని కూడా పిలుస్తుందని ఆశిస్తున్నాం. సో మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ, మీడియా మిత్రులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. Thank you.
ఇటువంటి సందర్భంలో యువత తాలూకు పాత్ర చాలా ముఖ్యమైనది. యువతకి ఏం చెప్తారు, దేశ ప్రజలకు ఏం చెప్తారు?
ఓకే, ఇదే సందర్భంగా నేను చెప్తున్నది ఏంటంటే యువత ముఖ్యంగా మనకు దేశం ఏం చేసిందని చూడకుండా మనం దేశానికి ఏం చేస్తున్నాం, కనీసం నష్టం చేయకూడదు. నువ్వు లాభం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ నష్టం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు మన యువత ఇప్పుడు డ్రగ్స్ ఇలాంటి మాఫియా గడ్డల నుంచి పక్కకు వెళ్ళి, ఈ రోజే మనం న్యూస్ లో విన్నాం, చాలా మంది యంగ్స్టర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు పాకిస్తాన్ లో. సో ఇలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఒక సినిమా కూడా వస్తుంది 23వ తారీఖున, మిషన్ 007. అది అందరూ చూడండి.
ఇది త్రివిధ దళాల్లో పాల్గొన్న మాజీ సైనికులు చెప్తున్న పరిస్థితి. ఏదైతే దేశభక్తికి ఇప్పటికీ మేము చాటుకున్నాము, మమ్మల్ని ఏదైతే భారత ప్రభుత్వం మేము రిటైర్ అయినప్పటికీ కూడా మమ్మల్ని పిలిస్తే యుద్ధానికి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం కూడా అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.